ఒకవైపు కేసులు, మరోవైపు నేతల వలసలతో జగన్ పార్టీకి షాక్ల మీద షాకులు తగులుతున్నాయి. పలువురు కీలక నేతలు ఇప్పటికే పార్టీని విడగా జగన్ బంధువు ప్రకాశం జిల్లాలో వైసీపీకి కీలకంగా ఉన్న బాలినేని కూడా హ్యాండ్ ఇచ్చేశారు. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరని తేల్చేశారు. ఇంతకు బాలినేని ఎటు వెళ్తున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరో బిగ్ వికెట్ పడింది. వైసీపీ ముఖ్యనేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పేశారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారంటూ అధినేతకు లేఖ పంపించారు. జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను గురువారం కలుస్తానని ప్రకటించారు బాలినేని.
కొన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక కొన్ని విషయాల్లో వ్యతిరేకిస్తూ ఉన్నాను. అది కానీ ఆయన నా ఈ విషయాలు ఏర్పరచుకోలేదు. కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. అందుకని ఈరోజు ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనించాలి.
వైసీపీలో కోటరీ హవా నడుస్తోందని ఆరోపించారు బాలినేని. తాను పార్టీలో ఉండడం ఇష్టం లేక కొంతమంది చీప్ ట్రిక్ చేశారని, మంచి కోసం ఇచ్చిన నిర్ణయాలను తప్పుబట్టారని విమర్శించారు. ఒంగోలు ఎంపీ టికెట్ వ్యవహారంలో కూడా తన నిర్ణయాన్ని గౌరవించకుండా తిరుపతి నుంచి చెవిరెడ్డిని తీసుకువచ్చారని మండిపడ్డారు బాలినేని.
పార్టీ అండ్ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు విష నిర్ణయాల వల్ల ఇబ్బ కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను లాస్ట్లో నేను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు. ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు.
రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ను వీడి వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ చేతిలో ఓడిపోయిన బాలినేని రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి విజయం సాధించారు. దీంతో జగన్ కేబినెట్లో మంత్రి పదవి దక్కింది. అయితే రెండు వేల ఇరవై మూడులో జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో బాలినేనికి చోటు దక్కలేదు. అప్పటి నుంచి పార్టీతో అంటిముట్టనట్టుగానే వ్యవహరిస్తున్నారు. మరోవైపు ఎన్నికల్లో టికెట్ల వ్యవహారంపై కూడా బాలినేని తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ఇటీవల అధినేత జగన్మోహన్ రెడ్డితో జరిగిన సమావేశం కూడా ఫలితం ఇవ్వలేదు. దీంతో పార్టీని వీడాలని నిర్ణయం తీసుకున్నారు బాలినేని. వైఎస్ కుటుంబంతో బాలినేనికి బంధుత్వం కూడా ఉంది. అయితే రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు అని స్పష్టం చేసిన బాలినేని పార్టీని వీడేందుకే నిర్ణయం తీసుకున్నారు. పవన్తో భేటీ అనంతరం జనసేనలో బాలినేని చేరికపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.